ఎఫెక్ట్ కానివ్వండి, ఏదైనా సరే మొత్తం మీద టూ మంత్స్ లోపల రెజీమ్ చేంజ్ పడే పడే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. దీంతో పాటు మీరు అన్నట్టుగా ఖమేనీ గారి హెల్త్ కూడా చాలా బాగాలేదు. He is a very old man. ఆయనకి టైం చాలా తక్కువ ఉంది. అది కండిషన్స్ మారినప్పుడు సటన్లీ హండ్రెడ్ పర్సెంట్ మారు, రెండు గ్యారంటీ. ఆయన బయటకు వెళ్ళడం, లేకపోతే ఆయన చనిపోవడం, ఇటువంటి వాటిలో రెజ్యూమ్ హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది. ఈ లోపల ఫిజికల్గా ఎఫర్ట్ కూడా చేస్తున్నారు. దీనికి ఇజ్రాయెల్ చాలా మదత్ అంటే హెల్ప్ ఇస్తుంది. చెప్పండి.
చూశారు కదా మీరు, ఇజ్రాయెల్ ఆ మధ్య చేసిన బాంబు దాడిలో ముప్పై ఏడు మంది ఆర్మీ జనరల్స్ని చంపేసింది. వాళ్ళ పేర్లతో సహా లిస్ట్ ఇచ్చింది ఇజ్రాయెల్, వాళ్ళ పేర్లు ఫోటోలతో సహా. అండ్ తర్వాత కొన్ని రోజులకి Iran has confessed yes that is true అని. టోటల్గా ఇవాళ ఆర్మీలో టాప్ టాప్ ఎండ్ పీపుల్ లేరు అక్కడ, టాప్ ఎండ్ పర్సనల్ లేరు, సెకండ్ రంగ్ లీడర్స్ ఉన్నారు. సో వాళ్ళు ఇవాళ ఫైటింగ్ చేయడానికి కావాల్సిన వ్యూహాలు వాళ్ళ దగ్గర లేవు. But at the same time ఇరాన్ని మనం బిలిటిల్ చేస్తూ అండర్మైన్ చేస్తూ చూడటానికి వీలైన పరిస్థితి. టెక్నికల్గా చాలా సౌండ్, నో డౌట్, వాళ్ళు అణ్వస్త్ర దేశం అండ్ వార్ఫేర్లో వాళ్ళు సిద్ధహస్తులు ఉన్నారు. ఓన్లీ వాళ్ళ మైనస్ ఏంటంటే ఫండమెంటలిజం. ఇది కానప్పుడు ఇరాన్ ఒకప్పుడు, ఈ రోజుకి కూడా ఇరాన్ మనకి తక్షణ, వెనకటి రోజుల్లో ఇరాన్ మనకి తక్షణ సరిహద్దు ఉన్న దేశంగా కూడా చెప్తుండేవాళ్ళు. అలాంటి ఇరాన్లో సాధారణ పరిస్థితి నెలకొనటానికి, మతవాద రాజ్యానికి దూరంగా ఒక మితవాద రాజ్యం ఏర్పడటానికి ఏమన్నా అవకాశం ఉంటుంది? మీరు చెప్తున్న రెజీమ్ చేంజ్ అనేది పాసిబుల్ అయితే కాబోయే రెండు రాబోయే రెండు నెలల్లో?
కొన్ని కొన్ని పాయింట్స్ లో పార్షియల్ గా కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉందండి నాకు. ఎందుకంటే Iran basically Shia country. Shia countries ఏవన్నా సరే సున్నీ కంట్రీస్ ఉన్నంత ఫండమెంటలిస్ట్ కాలేరు. వాళ్ళ కల్చర్, వాళ్ళ రిలీజియస్ బిలీఫ్స్ లో అది ఇన్బిల్ట్ ఉంది. సో వైల్ వాళ్ళకి ఫండమెంటలిజం ఉన్నా కానీ బేసికలీ ఇది మిడిల్ ఈస్ట్ లో సౌదీ అరేబియా ఇరాన్ మధ్యన గొడవ, ఎవరు ఆధిపత్యం వహిస్తారు. ఈ మధ్యలో టర్కీ ఎర్డోగాన్ గారు పైకి వస్తూ ఉంటారు. ఆయన పాత ఖలీఫా సామ్రాజ్యాన్ని నైన్టీన్ ట్వంటీ వన్ ముందర ఏదైతే ఉందో ఆయన తిరిగి తీసుకురావాలని ఆయన ఏదో ఆలోచన. ఆయన బహు బహుశా అత్యాశ ఎక్కువ. కానీ బేసికలీ ఫైట్ అంతా ఇరాన్ సౌదీ అరేబియా మధ్యలో ఉంది. సౌదీ అరేబియా సున్నీ కంట్రీ, ఇది షియా కంట్రీ. సౌదీ అరేబియాకి ఇన్వెస్ట్మెంట్లు అన్నీ అమెరికాలో ఉన్నాయి. కేవలం త్రీ బిలియన్ డాలర్స్ మాత్రం పాకిస్తాన్లో పెట్టారు హెల్ప్ చేయడానికని, మిగతాదంతా అమెరికాలో ఉన్నాయి. తర్వాత వాళ్ళకి ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నాయి. సో దీన్ని ఇరాన్ని డౌన్ చేయడానికి అంత ఫండమెంటలిస్ట్ అనుకోను. కాకపోతే ఏంటంటే వాళ్ళకి డిఫెన్స్ మాత్రం చాలా వరకు రాకెట్స్ బాగానే ఉన్నాయి. న్యూక్లియర్ వెపన్స్ అయితే నేను ఉన్నాయనుకోవట్లేదు. వాళ్ళు రీసెర్చ్ చేయాలని చూస్తున్నారు, యురేనియం డెవలప్ చేయాలని చూస్తున్నారు. కానీ ఆ స్టేజ్కి ఇంకా పెనల్టీ పెనల్ మ్యాక్సిమం పెనల్టిమేట్ స్టేజ్లో ఉన్నారు, అల్టిమేట్ స్టేజ్కి వెళ్ళలేదు.
ఇంకా డ్రోన్స్ విషయంలో కూడా వాళ్ళు చాలా బాగున్నాయి, ఇంక్లూడింగ్ రష్యాకి సప్లై చేస్తున్నారు. తర్వాత మిసైల్స్ కూడా కొంతవరకు చాలా చైనా హెల్ప్ తోటి బాగానే డెవలప్ చేసుకున్నారు. పాకిస్తాన్ని ఒకందుకు అమెరికా ఫ్రెండ్లీగా ట్రీట్ చేయడం ఇంకో కారణం ఏంటంటే పాకిస్తాన్ నుంచి న్యూక్లియర్ టెక్నాలజీ కానీ న్యూక్లియర్ వెపన్స్ ఇరాన్కి వెళ్లకుండా చూడడానికి ఒకటి. అంటే వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వం పుట్టించి అమెరికన్ ఫ్రెండ్లీ అమెరికన్ ఎనిమీ కింద చూపించడానికి కూడా ఒక ప్రయత్నం, అంటే చిన్నదైనా సరే. సో ఆ విధంగా రెజీమ్ చేంజ్ ఏంటంటే బేసికలీ వాళ్ళ ఓన్ స్ఫీర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ కావాలి, చైనాకి ఇవ్వకూడదు. అది చెప్పండి.
మే అంటే can we expect Shah's back అండి? మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చే అవకాశం ఉందా? షా రెజీమ్ వచ్చే అవకాశం ఉందా?
నాకైతే చాలా బలమైన కారణాలు కనిపిస్తున్నాయి, ఆయన వెనక్కి వస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే మోడర్న్ వరల్డ్లో ఈ ఫండమెంటలిజము, డెమోక్రసీ, ఇటువంటి డెమోక్రసీ ఒకటి వేళ్ళు పూనుకుంది. ఈ ఫండమెంటలిజం ఎస్పెషల్లీ షియా కమ్యూనిటీలో మెయింటైన్ అవ్వడం చాలా కష్టం. ఇంకా కొన్ని పాకిస్తాన్, సౌదీ అరేబియా అటువంటి సున్నీ కంట్రీస్లో ఇంకా డెమోక్రసీ పనిచేయదు. కానీ పాకిస్తాన్లో అయితే ఫసాడ్ ఉంది, మిలిటరీ రూల్ చేస్తుంది. సౌదీ అరేబియాలో అయితే కింగ్స్ రూల్, మొనార్కీ రూల్ చేస్తుంది. సో ఆ విధంగా డెమోక్రసీ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సో ఇరాన్లో డెమోక్రసీ రిస్టోర్ అయ్యే అవకాశం ఉంది. చూస్తున్నారు కదా, టైమ్ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ఇరానియన్ డాక్టర్ ఆయన స్పష్టంగా చెప్పారు, ఇంటర్నెట్ కట్ చేశారట, పవర్ కట్స్ ఉన్నాయట, అండ్ ఎంతమంది చనిపోతున్నారనే దాని మీద బయటకు సమాచారం వెళ్లకుండా కట్టుదిట్టం చేస్తున్నారట. బట్ ఇదంతా కూడా ఏంటంటే ఒక సివిల్ వార్, అంతర్యుద్ధం ఒకటి జరుగుతోంది. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మళ్ళీ అమెరికా వెనిజులా మాదిరే, సరే మనం ఆయన సంగతి పక్కన పెడదాం, అయతుల్లా ఖమేనీని పక్కన పెడదాం, నెక్స్ట్ మిగిలిన వాళ్ళు ఎవరన్నా ఉండి అమెరికా వ్యతిరేకులు ఎవరన్నా ఉంటే వాళ్ళందరినీ కట్టకట్టుకుని మళ్ళీ తీసుకుని వెళ్ళే ఛాన్స్ ఈ రెండు నెలల్లో ఏమన్నా ఉందా?
లేదనుకుంటున్నాను. ఇజ్రాయెల్ వైల్ ఇజ్రాయెల్ మొసాద్ వాళ్ళ క్యాపబిలిటీస్ వెరీ హై. అంతకుముందు థర్టీ సెవెన్ జనరల్స్ ని ఒకేసారి మీటింగ్ లో చంపినప్పుడు వాళ్ళు పకడ్బందీగా ఎప్పటి నుంచో వాళ్ళ సోర్సెస్ ని ప్లాన్ చేసి వాళ్ళ మీటింగ్స్ ఆర్గనైజ్ చేసి అక్కడే ప్రిసిషన్ అటాక్ చేయగలిగారు. కానీ ఖమేనీ గారిని ఎత్తుకెళ్లే అంత పరిస్థితిలో అమెరికా ఉందనుకోలేదు. నైన్టీన్ సెవెంటీస్లో సారీ ఎయిటీస్లో ఓసారి అప్పుడు ప్రెసిడెంట్ నేను అనుకోవడం బహుశా క్లింటన్ క్లింటన్ గారి టైంలో ఒక ఆపరేషన్, స్పెషల్ ఆపరేషన్ చేయాలని చూశారు ఇలాంటిదే. అది బ్యా వెరీ బ్యాడ్లీ ఫెయిల్యూర్ అయిపోయింది. ఆ helicopter మొత్తం ఇసుకలో కూరుకుపోవడం జరిగింది, సక్సెస్ అవ్వలేదు.
So so that may not take place this time also అంటారు.
That may not take place. వెనిజులాలో అంటే అక్కడ అపోజిషన్ కూడా వీళ్ళకి సపోర్ట్ ఇస్తుంది. తర్వాత నోబెల్ పీస్ ప్రైజ్ విన్నర్ కింద మచాడోను వీళ్ళు చాలా ప్రామినెంట్ చేశారు. ఆ విధంగా అక్కడ పావర్టీ ఎక్కువ ఉంది, విపరీతమైన పావర్టీ. ఫార్టీ పర్సెంట్ ఏంటంటే ఈ రోజు భోజనం దొరుకుతుందో లేదా అన్న పరిస్థితిలో ఉన్నారు వెనిజులాలో. సో ఆ విధంగా ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది. ఎక్కడైతే మాత్రం అంత సీన్ కనిపించట్లేదు.
ఇన్ఫ్లేషన్ ఉన్నా కానీ బేసిక్ నెసెసిటీస్కి ఇంకా ప్రాబ్లం ఏమి అనిపించట్లేదు.
సో ఇరాన్లో అంత మరీ పరిస్థితులు దిగజారలేదు కాబట్టి అది చోటు చేసుకోవచ్చు అంటున్నారు. స్మూత్గా రెజీమ్ చేంజ్ అయ్యే అవకాశాలు అయితే బలంగా ఉన్నాయంటారా? స్మూత్గా అంటే స్మూత్గా అంటే అద్భుతంగా నన్ను ఓ మాదిరిగా అయిపోద్ది.
ఇది ఇప్పుడు అవునండి,
సో రెజీమ్ చేంజ్ అయితే మన రిలేషన్స్ ఎలా ఉండబోతున్నాయి సార్ భారత్ తోటి ఇరాన్ రిలేషన్? ఇప్పటికీ బాగానే ఉన్నాయని అనుకుంటున్నాము.
మనకి ఇరాన్కి ఎప్పుడో సత్సంబంధాలు ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. మనకి ఆయిల్ సప్లై చేయడం, ఇంక్లూడింగ్ పాకిస్తాన్ ద్వారా పైప్ లైన్ వేయడానికి ఇటువంటి వాటికన్నిటికీ ప్రయత్నించాం. కాకపోతే ఏంటంటే పాకిస్తాన్ మనకి ఎప్పుడు కోఆపరేట్ చేయలేదు, కానీ ఇరాన్ తోటి ఎప్పుడు సత్సంబంధాలు ఉన్నాయి. పాత ఇప్పుడే కాదు, ఒకప్పుడు కాంబోజ దేశం ఉన్నప్పుడు కూడా మనకి గుర్రాల సప్లై దగ్గర నుంచి అన్ని అక్కడి నుంచే వచ్చాయి. ప్లస్ ఇంకా కొంత పార్సీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అక్కడ, అట్లీస్ట్ కొన్ని టెంపుల్స్ అన్నా ఉన్నాయి. సో పార్సీ పాపులేషన్ మన కూడా అది కూడా మన ఇరాన్ రూట్స్ చెప్తుంది. సో ఆ విధంగా కంటిన్యూ అవుతాయి. కానీ ప్రస్తుతం సిచ్యువేషన్లో మాత్రం వెయిట్ అండ్ వాచ్ పాలసీ చూస్తుందని అనుకుంటున్నాను నేను.
రెండోది సార్ చాలా కీలకం, అంటే నేను ట్రేడ్ యాంగిల్ మాట్లాడుతున్నా, ఇక్కడ వరకు వార్ యాంగిల్ మాట్లాడాను. చాబహార్ పోర్ట్ మనం కడుతున్నాం కదా ఇరాన్లో, అది కనుక కడితే ఇటు సూరత్ నుంచి అట్లాగా మన బాంబే పోర్ట్ నుంచి కూడా దగ్గర దగ్గర షార్టెస్ట్ రూట్ ఒకటి పడుతుంది. మనం నేరుగా we can have trade access to Iran అనేది. ఒకవేళ రెజీమ్ చేంజ్ అయిన తర్వాత అది ఇప్పుడు ఏంటంటే స్లో డౌన్ అయింది కొంత ప్రాసెస్. రెజీమ్ చేంజ్ అయిన తర్వాత అదేమన్నా స్పీడప్ అయ్యే అవకాశం ఉందా చబహార్ పోర్ట్?
లేదనుకుంటున్నాను. ఎందుకంటే అమెరికా ముందర ఈ చాబహార్ పోర్ట్ మీద శాంక్షన్స్ విధించింది. అంటే ఇరాన్ మీద శాంక్షన్స్ విధించింది, ఇండియా కూడా ఎక్స్టెండ్ చేసింది. ఎందుకంటే చాబహార్ పోర్టు మనం ఇరాన్ కంటే ఎక్కువ Central Asian republics, mainly seventy percent Afghanistan, మిగతా thirty percent Central Asian republics అంటే ఉజ్బెకిస్తాన్, తుర్క్మెనిస్తాన్, కజకిస్తాన్ ఇటువంటి వాటికి ట్రేడ్ గురించి వాడుతున్నాం. దాని గురించి మనం ఆ కీలక రూట్ సప్లై చేసుకున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ మనకి లాహోర్ నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ యాక్సెస్ ఇవ్వట్లేదు వయా ఆఫ్ఘనిస్తాన్. సో ఆ విధంగా మన ట్రేడ్ ఆంక్షలు ఇండియా మీద ఏదైతే విధించిందో అది ఎత్తేసింది అమెరికా. అంటే ఏంటంటే ఇది కావాలని చేశారు, అది ఆ పాలసీ చేంజ్ బై డిజైన్ వచ్చింది. ఏదో మన ఇండియాకి.